పట్టణాలకే పరిమితమైన సదరు సమ్మేళనాలను గ్రామాల్లోకి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందని గొర్రెల కాపురుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కొమరయ్య అన్నారు. అడవి జంతువులను మానవ సమాజంలోకి తీసుకువచ్చి ఎలాంటి హాని కలగకుండా చూసుకున్న గొప్ప యోధులు యాదవులని కొనియాడారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండలం కాన్గల్ గ్రామంలో సదరు సమ్మేళనాన్ని యాదవ సేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశం, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కొమరయ్యలు మాట్లాడుతూ అడవి జంతువులను మచ్చిక చేసుకుని వాటితో అవసరమైన మానవ నిర్మిత పనులను చేసిన ఘనత యాదవ సోదరులకు దక్కిందన్నారు. వైద్యుల కంటే ముందుగా యాదవులు పశువులకు ఎలాంటి రోగాలు ఏర్పడినా అడవుల్లో ఉన్న మూలికలను తీసుకువచ్చి వాటికి విరుగుడుగా పెట్టేవారన్నారు. గత 2 సంవత్సరాలుగా కాన్గల్ గ్రామంలో సదరు ఉత్సవాలు నిర్వహిస్తున్నామని దీనికి సహకరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ బాసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, చందాపూర్ మాజీ సర్పంచ్ నర్సింహులు, యాదవ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వెనుకట రోజులలో ఇప్పుడు మా అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టుగా మైసూరా రాజు ఏదో చచ్చిపోయిన పులిని పట్టుకొని నేను ఏదో చేసినా అని చెప్తే మా యాదవ సోదరులు ఈ దున్నలు అనేటిది అడవులలో తిరిగేటివి. ఈ గొర్రెలు కానీ దున్నలు కానీ ఈ గేదెలన్నీ కూడా అడవి జాతికి చెందిన వాటిని యాదవులు మచ్చిక చేసుకొని అవిటితోని పనిముట్లుగా నాగలు దున్నుకోవడం కావచ్చు, మన పాలు పిండుకోవడం కావచ్చు, ఇలాంటి సాహసం చేసిన గొప్ప త్యాగధనులు ఎవరంటే యాదవులు. ఎందుకంటే ఒక రోగం వస్తే డాక్టర్ కంటే ముందు కూడా పరిశీలించింది యాదవ జాతి. ప్రతి గొర్రెకి ఏం రోగం వచ్చిందో మనిషికి అదే చెట్ల మందులు వాడి ఎన్నో రకాల చెట్ల మందులు పోసి ఈరోజు యాదవ సామాజిక వర్గం నైపుణ్యంతోనే ఈరోజు డాక్టర్లు కావచ్చు, ఇలాంటి దున్నలు కావచ్చు, ఎన్నో రకాల జంతువులను మనున చేసుకొని అవి జనాలకు తెచ్చిందంటే యాదవ సోదరులే. కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ యాదవుడు అడవి జంతువుని తీసుకొచ్చి నేను ఆట ఆడిస్తా అని చెప్పి ఈ అడవి దున్నపోతును మచ్చిక చేసుకొని ఆట ఆడియడం జరిగింది. అప్పటి నుంచి సదర్ పండుగ అనేది ఉత్సవంగా జరుపుతున్నారు. అందుగురించి ఏంటంటే దీన్ని మచ్చిక చేసుకొని వ్యవసాయానికి అనువుగా దున్నడము, అలాగే పాలు పిండడము, ప్రతి ఒక్క పని చేయడం జరిగింది. కాబట్టి యాదవ సరుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని ఈ సదర్ పండుగని హైదరాబాద్లో పోగా సిద్దిపేటలో మరియు మన తోట మండలంలో మాత్రం కాన్గల్ గ్రామాల్లో ఇంతకుముందు జరిపిండ్రు, ఇప్పుడు కూడా జరుపుతున్నారు. కాబట్టి.